ఈ రోజు డేటు జూన్ 26వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ డోర్లకు కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. మన షోరూమ్ బండి ఎలా ఉందో అలా అయితే ఉంది. ఇది 78,000 అయితే తిరిగింది రీడింగు. పెట్రోల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. చూసుకోండి, నెంబర్ 1 క్వాలిటీ ఉంది వెహికల్. క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నాకు మొబైల్ పట్టుకున్న వాళ్ళు అయితే లేరు, అందుకే నేను ఈ వీడియో ఎలా తీస్తున్నాను. ఏసీ కూడా చాలా చీల్డ్ అయితే వస్తుంది. 78,000 రీడింగు చూసుకోండి. ఇది పెట్రోల్ వర్షన్, 2011 6వ నెల బండి ఇది. నాలుగు ఫ్రంట్లో వచ్చేసి 90% టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 2 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, ఒక్క రూపాయి పని కూడా లేదు వెహికల్లో. షాక్ అబ్జర్లు, షాక్ మిషన్ మొత్తం all okay. Engine gear box మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటిన గ్లాస్ ఉన్నాయి. ఏ గ్లాసు మారలేదు, ఏ డోరు చేంజ్ కాలేదు. ఇది మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. సీట్ కవర్లు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. చూసుకోవచ్చు మీరు. ఓన్లీ పెట్రోల్ వేసుకోవడం, తోలుకోవడమే. కలర్ వచ్చేసి వైట్ కలరు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు. డిక్కీ కూడా మొత్తం ఒకసారి చూడండి, మొత్తం షీల్డ్ ఉంది డిక్కీ. ఇది మన డిక్కీ ఒక కంపెనీ పేస్టింగ్. ఇది షోరూమ్ గ్లాస్. ఇది స్టెప్నీ టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. డిక్కీ చూసుకోండి ఒకసారి, మొత్తం షీల్డ్ ఉంది. Non accident vehicle. ఈ డోర్ కూడా చూసుకొని మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్. రస్టింగ్ ఒక పాయింట్ కూడా రస్టింగ్ అనేది లేదు.
Toyota Etios gd 2011 6వ నెల, సింగిల్ ఓనరు. వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నేను మీకు ఒకసారి ఇంజన్ కూడా అయితే చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. క్వాలిటీ ఉంటేనే నేను మన కస్టమర్లకు అయితే ఇప్పిస్తా ఉంటాను ఇక్కడ ఢిల్లీలో. ఏది పడితే అది ఇప్పియను. చూసుకోండి, మొత్తం షీల్డ్ ఉంది. ఇది వాటర్ వాష్ ఒకటి చేయించుకోవాలా. మన బానట్ యొక్క pasting, company pasting. Toyota Etios GD 2011 6వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 78,000. గేర్లు వచ్చేసి మాన్యువల్. రీడింగ్ వచ్చేసి 78,000. కలర్ వచ్చేసి వైట్ కలర్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,30,000 అయితే చెప్తున్నారు. 2,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 2,30,000 అయితే చెప్తున్నారు. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. కలర్ వచ్చేసి వైట్ కలర్, 4 సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని టైర్ వచ్చేసి అన్యూజ్డ్. ఇక్కడ ఢిల్లీలో ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కావాలనుకున్న వాళ్ళు, ఈ మోడల్, ఈ కలరు, ఈ ప్రైస్లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను నేను. ఎంతకు వస్తుంది అని కూడా నేను చెప్పిస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.